అండ్ మీరు మీ లైఫ్లో చూసిన most hardest and painful love story ఎవరిది సార్?
కమల్ హాసన్. కమల్ హాసన్.
కమల్ హాసన్ గారిది. ఓకే, మీరు రియల్గా చూసారా?
నేటి చరిత్ర. పెయిన్ఫుల్ లవ్ స్టోరీ అంటే అదే నేను చూసినట్లు.
ఓకే, thank you.
మీరు తెర మీద బయట అని అడగలేదుగా.
అసలు మామూలుగా కాదు, తెర మీద బయట అని అడగలేదు కదా అంట. సార్ ఏంటి సార్ ఇది? Real story, real love story చెప్పమన్నాను, తెర మీదది కాదు.
అమ్మాయి ఇవన్నీ వర్కౌట్ అవ్వవు, వేరే ఏమైనా ట్రై చేయి, ఈ వర్కౌట్ అవ్వవు నీకు.
సరేలేండి, సరేలేండి, నాకు అర్థమైపోయింది.
అర్థమైందా?
ఓకే, మీ అందరూ కూడా ఒక్కొక్క లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పాలి ఒక్కొక్కరు.
శివాజీ.
Okay, next.
Srikanth ఊహ.
Okay, next.
అసలు నా క్యారెక్టర్ తెలిసి కూడా ఇవన్నీ అడుగుతారు. జీవిత రాజశేఖర్ గారు చివరికి వెంకన్నతో కూడా చెప్పిస్తున్నారు మీరు.
ఇగో లాస్ట్కి వెంకన్నను కూడా మేము మార్చగలుగుతాం
నేను ఇంకో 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 సినిమా పేరు చెప్పనా?
సార్. వద్దు సార్, మాకొద్దు సార్.
చెప్తా.
చెప్పండి.
కిరణ్ అబ్బవరం వాళ్ళ ఆవిడే, ఆ పేరు గుర్తులేదు నాకు అమ్మాయిది. అతను కాదమ్మా, కాదు కాదు, తను కూడా తంది లవ్ మ్యారేజ్.
పాపం ఎవరో మనసులో పెట్టుకొని ఉంటారు, ఆన్సర్ చెప్పేశారు. తెలుసు నాకు రహస్య గారు అండ్ అది అనట్లేదులేండి, ఇవ్వండి మీరు.
మరి ఇంకెందుకు, అదేగా నేను చెప్పా ఇప్పుడు.
ఓకే, మీరు చెప్పండి. పర్లేదు, మీరు చెప్పండి. మీరు యూనిట్ కాదా? మీరు ఈ సినిమాలో భాగం కాదా కదా? మీకు తెలిసిన
అవును,
లవ్ మ్యారేజ్ చేసుకున్న సెలబ్రిటీ కపుల్ పేరు చెప్పండి.
మీది
సెలబ్రిటీ ఏంటి?
అమ్మా నీ పరిస్థితి ఏంటి అసలు ఇంతకీ?
నేను లవ్ మ్యారేజే, నేను కూడా సెలబ్రిటీయే. శ్రవంతి ప్రశాంత్.
అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే.
సెవంతి ప్రశాంత్ అండి.
అయ్యయ్యో దేవుడా. ఓకే, మీరు మీది కాకుండా మీకు బాగా నచ్చిన సెలబ్రిటీ కపుల్ ఎవరిదో చెప్పండి, లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళది.
అంటే ఎవరిది చెప్తే ఏమవుతుందండి.
మీ ఫేవరెట్ ఏదై ఉంటుంది, మీకు టక్కు మనకు గుర్తొచ్చింది చెప్పండి పోనీ.
నాకు చరణ్ అన్న, ఉపాసన గారు బాగా అనిపిస్తుంది.
నైస్. చిక్రీ చిక్రీ.